హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఇదైతే సాటర్డే మార్నింగ్ లాగండి. ఇంకా సాటర్డే మార్నింగ్ అయితే అంటే పొద్దున్నే లేవగానే వంట అది చూపిస్తాను కదా డైలీ వ్లాగ్స్లో. సో సాటర్డే అయితే చేయలేదండి వంట, ఎందుకంటే సహస్ర అయితే స్కూల్కి వెళ్ళలేదు. సో చాలామంది ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అవుతున్నారంటే చాలామంది కూడా రామని అని చెప్పారట స్కూల్కి. సో అందుకని సహస్ర కూడా వెళ్ళలేదండి. ఇంట్లో ఉండే ఇన్కంప్లీట్ వర్క్ అది చేసుకుంటాను, స్కూల్కి అయితే వెళ్ళలేదు. నాకైతే ఒకరు మెసేజ్ చేశారు, మేము జొన్న పిండితో దోశలు పోస్తున్నాము, మాకైతే రావట్లేదు, కొంచెం క్లియర్గా చెప్పమని. ఇది చాలా ఈజీ అండి. యాక్చువల్గా చెప్పాలంటే నేను రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను. జస్ట్ ఒక బౌల్లో మనకి ఎంత జొన్నపిండి కావాలో అంత జొన్నపిండి వేసేసుకొని సాల్ట్, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్ ముక్కలు అయితే వేసేసుకొని కలుపుకున్నాను వాటర్తో. అయితే ఈ జొన్నపిండి ఏంటంటే వాటర్ కంటెంట్ కొద్దిగా ఎక్కువ వేసేసుకోవాలండి. తక్కువ పోసి వేసేసుకుంటే ఏంటంటే ముద్దలాగా వస్తుంది, దోశలు కూడా బాగవు. కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకుంటే మనకి రవ్వట్లు వస్తాయి కదా, రవ్వ దోశ అంటారు కదా, సేమ్ అలానే వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైగా నేను జొన్నపిండి ఏంటంటే నేను ఇక్కడ మర పట్టించుకుంటాను అండి, కొన్న పిండి అయితే కాదు. చూసారా జొన్నపిండి ఎంత అదే I mean దోశలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. దోశలు పోసేసి నేనైతే ఫస్ట్ మూత పెట్టేసుకుంటానండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఒకవైపు కాగిన తర్వాత, కాల్చిన తర్వాత సారీ అండి, వేగిన తర్వాత అప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒక నిమిషం ఉంచేసి మళ్ళీ తిప్పేస్తానన్నమాట. తిరగ తిప్పేసి ఒక్క నిమిషమే కాలుస్తానమాట. ఇంకా మా వారు ఏంటంటే పిల్లలు కూడా క్రిస్పీ దోశ బాగుంది, మేము కూడా అవే తింటామని చెప్పేసి అడిగితే మళ్ళీ వాళ్ళ కోసం పిండి అయితే కలుపుతున్నానండి. చాలా ఈజీ అండి జొన్న పిండి దోశలు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను వైట్ దోశల పిండి ముందు రోజు వేసేసుకున్నాను కదా, 2 రోజుల ముందు ఆ పిండి అయితే ఉంది. ఇంక పిల్లలకి నాకు అదైతే పోసేసుకుందాంలే అనుకుంటే పిల్లలు వాళ్ళ డాడీ తింటుంటే మాకు కూడా ఇవే దోశలు కావాలంటే ఇంక వాళ్ళకైతే వేసేస్తున్నాను అండి దోశలు. ఇంక వాళ్ళకి వేసేస్తూ అంటే కొంచెము కొద్దిగా ఓపికగా చేసుకోవాలండి. ఏదైనా గబగబా గబగబా రావాలంటే మాత్రం రావు. కొద్దిగా ఈ జొన్నపిండి దోశలు, రాగిపిండి దోశలు కొద్దిగా జాగ్రత్తగా చేసేసుకోవాలి. అదే మైదా పిండి అయితే మన దగ్గరలో అయిపోయినా అవి ఈజీగా కాలుతాయి, వచ్చేస్తాయి అన్నమాట, ప్రాబ్లం లేదు. జొన్నపిండి దోశలు ఏంటంటే కొత్తగా చేసుకునే వాళ్ళే కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుందేమో, 1-2 సార్లు వేయగానే అయితే ఈజీగానే వచ్చేస్తాయండి. మీరైతే ట్రై చేయండి, చాలా ఈజీ. మీరైతే బయట కొన్నదానికంటే కూడా మరపట్టించుకునే పిండి అయితేనే వాడుకోవడానికైతే ట్రై చేయండి. ఇంకా పిల్లలకి దోశలు అవి పోస్తూ నేనైతే హాల్లో అవన్నీ సర్దేసుకుంటున్నాను. పిల్లల బుక్స్ రాత్రి చదువుకున్నారు బుక్స్ అని, అయాన్స్ ఆడుకునే బొమ్మలని అవి ఇవి అయితే సర్దేసుకుంటున్నాను. నాకెందుకో హాల్లో మరీ ఆగంగా ఉంటే చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుందండి. అందుకని నేను వంటగదిలో వంట చేస్తున్నప్పుడే మధ్య మధ్యలో ఈ పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంక వీళ్ళైతే టీవీ ఏదో పెట్టుకొని చూస్తూ ఉన్నారు. వెంటిలేషన్ చూసారండి, మాకు ఎంత బాగుంటుందో. మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నానండి, మనం ఎప్పుడైనా ఇల్లు రెంట్కి తీసుకునేటప్పుడు వెంటిలేషన్ వెలుతురు వచ్చే ఇల్లే తీసుకోండి. లేకపోతే మన బాడీ కానీ మనం కానీ పిల్లలం కానీ ఏదో డల్లుగా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక దోశలు అయితే మా వారికి పిల్లలకి వేడివేడిగా వేసిస్తూ ఉన్నాను. ఇంకా వాయిస్ మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది కదండి. యాక్చువల్లీ చెప్పాలంటే జలుబు అయితే లేదు కానీ గొంతు అయితే ఇంకా సెట్ అవ్వలేదు. అలానే గొంతు నొప్పి కూడా ఏం లేదండి.
మీరు ఈ జొన్న దోశలు కొబ్బరి నూనెతో వేసేసుకోండి. డైట్ చేయాలనుకునే వాళ్ళైతే కొబ్బరి నూనెతో వేసుకోండి, బాగుంటాయి.
టైం అయితే 10:57 అయిపోయింది. ఇంకా ఇవాళ లేవడం అందరము ఒక్కొక్కళ్ళు 7:45కి, ఒక్కొక్కళ్ళు 8. నేనైతే 7:40 సంథింగ్ ఆ టైంలో లేచాను. కానీ అట్లనే పడుకునే ఉన్నాను, పిల్లలతో మాట్లాడుతూ ఆడుకుంటూ ఉన్నానమాట. అయాన్ష్ అయితే ఇవాళ 9:30కి లేచాడండి. అబ్బా సూపర్, నా పనులన్నీ అయిపోయాయి. అంటే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ పనులు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా ఇక వీళ్ళిద్దరూ చదువుకోమంటే శ్రీనిక పెయింటింగ్స్ తీసుకొని వచ్చింది, కలర్స్ అరిశారనమాట. మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది, కాసేపు రాపిస్తారా అని తీసుకొని అయితే వచ్చాను రూమ్లోకి. శ్రీనిక, శ్రీనిక రావాలి తొందరగా, బుక్ తీసుకొని రా. ఏదది, కమ్ ఫాస్ట్. నన్ను తెరుస్తుంటే ఇంక ఇప్పుడు వచ్చిందనమాట.
బుక్ తీసుకుని రామ్మా అంటే ఇప్పుడు వచ్చింది. ఇకండి నెంబర్ నేమ్స్ రాయించాలండి, బాగా స్లోగా ఉంది. ఇవి కంప్లీట్ చెయ్యి. 14, 15
చూడు, అంతకుముందు మంచిగా రాసావు కదా, మళ్ళీ ఏమైంది? ఇది కంప్లీట్ చేయి ఇప్పుడు కూర్చుని. ఇదిగో 20 వరకు రాసేసాయి. నేను ఆయానికి నీళ్ళు పోసేస్తాను. ఓకే, అమ్మ లేదు బొమ్మ లేదు, కూర్చోవచ్చు.
ఎంత అరిచి కూర్చోబెట్టాల్సి వస్తుందంటే ఇంకెప్పుడు అలవాటు పడుతుందో కానీ డైలీ రొటీన్ వర్క్ అంటే దాని హోంవర్క్లు కానీ క్లాస్ వర్క్లు కానీ ప్రాక్టీస్ చేసుకోవడం కానీ బాబోయ్. చదువు లో ఉన్నారు. ఇప్పుడు ఏమో కూడా అక్కడికి వెళ్ళి గొడవ చేయాలి. సహస్ర కూడా చదువుకోమని కాసేపు అయితే చదువుకుంది. వాళ్ళ డాడీకి ఈ మాలిక్యూల్స్ అని అవన్నీ చెప్తా ఉందన్నమాట. ఇంక నేనే అరిచాను టిఫిన్ అయిన తర్వాత చదువుకోమని చెప్పేసి. ఇంక ఇప్పుడు మళ్ళీ వచ్చి చదువుకుంటుందండి కొంతసేపు. శ్రీనికైతే రాస్తూ ఉందన్నమాట. తను ఒక 20 వరకు రాసే లోపల నేనైతే అయాన్షికి నీళ్ళు కూడా పోసేస్తాను. నాకైతే ఆ పని కూడా అయిపోతుందండి. పాపం ఏడుస్తున్నాడు, చిరాకు చేసుకుంటున్నాడు. వాడికి స్నానం చేసేసి కాసేపు ఇద్దరిని చదివిస్తాను. ఒక 1 అవర్ అయినా చదివిస్తే మార్నింగ్ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. 1 అవర్ 2 అవర్స్ అయితే కంటిన్యూషన్గా చదివించేసి ఇక అప్పుడైతే నేను కిచెన్లోకి వెళ్తాను, మళ్ళీ వంట పని చేసుకుంటాను. ఇంకా నేను కాఫీ కానీ టీ కానీ ఏం తాగలేదండి. ముందు అయాన్ష్ పని అంటే వాడి స్నానం చేపించేసి కూర్చుంటే నాకు కూడా సగం పని అయిపోయింది.
ఓకే, అడిగినట్టు
అడగందే అమ్మైనా పెట్టదంటారు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది తెలుసు కదా మన మెయిన్ ఏమంటనేది, మనం ఓల్డేజ్ హోమ్ డెవలప్ చేయడం కోసమే కదా ఈ ఛానల్ని స్టార్ట్ చేసింది. సో మీరందరూ చూసి కింద నాకు అనలిటిక్స్లో వస్తుందండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అది 1 మినిట్ చూడనివ్వండి, 2 మినిట్స్ చూడనివ్వండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు యూజ్ అవుతుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే అది మీ ఫ్రెండ్స్ గ్రూప్లో కూడా అది పుష్ అవుతూ ఉంటుందండి యూట్యూబ్కి. సో నాకు కూడా అలా కూడా బెనిఫిట్ అనమాట. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంటుంది. ఎంత టైం పడుతుందో తెలియదు కానీ నేనైతే నా వరకు నేనైతే ప్రయత్నం చేస్తూనే ఉంటానన్నమాట. వీడియో అనేది ఇవాళ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంకా వండర్ అంటే వండర్ అండి. నేను రోజు స్లోగా రాస్తుంది కదా, ఈ లోపల అయాన్షికి స్నానం చేయిద్దామని చెప్పి అనుకున్నాను. నేను ఫాస్ట్ ఫాస్ట్గా రాసేసిందండి. అప్పుడే 20 వరకు రాసేసింది.
సో అందుకని చెప్తున్నాను అనమాట, 21 నుంచి రాయమని ఆల్రెడీ మేడం ఇచ్చారంట, రాపిస్తున్నాను.
కనపడట్లేదు.
21 to 30 రాయమని చెప్తున్నాను. శ్రీనిక ఇవాళ గుడ్ గర్ల్ అయిపోయిందనమాట. Srinika very very good girl.
కనీసం కనీసం Daily.
చిన్నపిల్లలతో అంటే సహస్రం అంటే తనే చదువుకుంటుంది కానీ అట్లనే కంప్లీట్గా వదిలేయాలంటే నాకైతే భయం వేస్తుందండి. ట్యూషన్ పంపిస్తే ఫిజిక్స్ అయితే బాగా మార్క్స్ వచ్చాయి, అంత ముందు కంటే డబల్ అయితే వచ్చాయి. మన టెస్ట్లు అయితే బాగా రాసిందండి, డెవలప్మెంట్ ఉంది. మ్యాథ్స్ మాత్రం టైం స్పెండ్ చేయట్లేదు, మళ్ళీ తేడా వచ్చేసింది. మేడం కూడా చెప్తుంది మ్యాథ్స్ చేయమంటే చేయట్లేదు అనమాట. ఏడగా నేను కూర్చొని రాత్రి కొంచెంసేపు చదివించాము. ఇంక ఇప్పుడు కూడా దాన్ని ఒక 1 అవర్ అయితే చదివిస్తాను వాళ్ళకి. హాలిడేస్ అని కాదండి, విడిగా అయినా ఇంకా అక్కడ ట్యూషన్లో చదువుకుంటుంది కాబట్టి అంత పర్వాలేదు. ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను కూడా చదివించుకుంటే నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయాలండి మనం పిల్లలతో. వంటకి కొంచెం అవసరం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటాను, ఇంకా అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడైతే ఖచ్చితంగా 1 hour to 2 hours అయితే చదివించి నేను వాళ్ళిద్దరినీ చదివించి మాత్రమే <laughs> నేను కిచెన్లోకి అయితే వెళ్తానండి. అప్పుడే నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పోన్లే ఇవాళ నేను పిల్లలతో క్వాలిటీ టైం స్పెండ్ చేశాను, వాళ్ళకి టైం వేస్ట్ కాలేదని చెప్పేసి నాకు కూడా తృప్తిగా ఉంటుంది. సో మళ్ళీ నేను వంట చేసేటప్పుడైతే మళ్ళీ వీడియో అనేది షూట్ చేస్తానండి.
ఇంకా పిల్లల్ని ఇద్దరిని అయితే చాలా బాగా చదివించేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చి అన్నం అయితే పెట్టేసుకుంటున్నానండి. నేనైతే ఇవాళ అన్నం ముందు రోజు నైట్ కూడా ఈ గిన్నెలోనే వండేసాను, ఇత్తడి గిన్నె అనమాట. నాకు ఎప్పటి నుంచో అండి ఇత్తడి గిన్నెలో వండండి చాలా మంచిదని చెప్తుంటే వింటూ ఉన్నాను. ఇప్పటికైతే నాకు సెట్ అయింది. తెచ్చి కూడా నేను ఒక దాదాపు 1 మంత్ పైన అయిపోయింది. బట్ ఇప్పుడైతే ఇంకా నిన్న ఇంకా పని మాల గుర్తు పెట్టుకొని ఆ గిన్నెలోనే బియ్యం అయితే కడిగేసి అన్నం అయితే వండేస్తున్నాను అండి. ఇంకో పక్క అయితే రాగి జావ పెట్టేసుకుంటున్నాను. నాకైతే రాగి జావ బాగా తాగాలనిపిస్తుంది అనమాట. ఇంక రాగి జావ అయితే ఇంకా అన్నం వండేసుకున్నాను కదండి, ఆ గంజి ఉంటుంది కదా, ఆ గంజిలోనే రాగి పిండి కూడా కలిపేసుకొని మన రాగి జావ అయితే పెట్టేసుకున్నాను. రాగి జావ పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చులని చెప్పేసి ముందైతే పొయ్యి మీద రాగి జావ కాసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇత్తడి గిన్నె భయం అండి, మెయింటెనెన్స్ చాలా కష్టము, నల్ల మచ్చలు వస్తాయి అంటారు. కానీ నేను మరి ముందు రోజు వండానండి, వండితే బాగానే ఉంది, మచ్చలు అయితే ఏం రాలేదు. అందుకని ఇవాళ మధ్యాహ్నం కూడా అన్నం దాంట్లోనే వండేసాను. ఇంకా రాగి జావ అయితే చక్కగా కాగబెట్టేసుకున్నాను. ఇవాళ అయితే రాగి జావలో నేను బెల్లం కాకుండా మజ్జిగతో అయితే ఉప్పు మజ్జిగ వేసి కలిపేద్దాం అనుకుంటున్నాను. నేనైతే యాక్చువల్గా అంతకుముందు ఇదే చేసేదాన్ని, పిల్లలకే కొంచెం పెద్దోళ్ళు అయిన తర్వాత బెల్లం అలవాటు అయిపోయింది. ఇంకా వాళ్ళ కోసం నేను కూడా అదే తాగేస్తాను. ఇవాళ మాత్రము ఇంకా వీళ్ళు మా వారి మజ్జిగ అడిగారని చెప్పేసి ఆయనకైతే బటర్ మిల్క్ చేసి ఇచ్చేసాను. మాకు కూడా రాగి జావలో మజ్జిగ కలిపేసుకున్నాను. అయాన్షి కూడా కొద్దిగా తీసి పక్కన పెట్టేశానండి. శ్రీనికాకు అంతకుముందు ఒకసారి ఇట్లనే ఉప్పేసి ఇస్తే సరిగ్గా తినలేదనమాట. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాము, ఏదో మాయ మాటలు చెప్పి చిన్నగా అలవాటు చేసేద్దాము. ఈ మధ్య పెరుగన్నం కూడా సరిగ్గా తినట్లేదనమాట. అందుకని ఇవాళ అయితే నేను రాగి జావలో పెరుగు మజ్జిగ అయితే కలిపేశాను. ఇంకా ఇప్పుడు మా శ్రీనికాతో రాగి జావ మజ్జిగతో తాపించడానికి మేము ఎన్ని నాటకాలు ఆడామో మీరైతే చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు శ్రీనికాకి నాకు కాంపిటీషను, రాగి జావ ఎవరు ఫస్ట్ తాగుతారు, ఎవరు తాగితే వాళ్ళకి గిఫ్ట్.
The race starts in 3, 2, 1, go.
కొంచెం కొంచెం, అంత ఫాస్ట్ వద్దు, స్లో స్లో స్లో. మమ్మీ కూడా ఫాస్ట్గా తాగలేదు, కొంచెం కొంచెం తాగు. Good girl. ఓ దాన్ని డిస్టర్బ్ చేయకు శాస్త్ర. మమ్మీ చాలా ఉంది తాగు శ్రీనిక. నా చూడు మమ్మో, మమ్మీ చాలా తాగాలి. అమ్మో శ్రీనికనే ఫస్టా? అబ్బా
మనం పీల్చే ఈ గాలి, నీరు.
నీకు బెల్లందే నచ్చిందా, స్వీట్ దే నచ్చిందా నీకు? రెండు తినాలి, అది తినాలి ఇది తినాలి.
కాకుండా అన్నీ నాతో.
వా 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 వా. చిన్నగా అదిగో, అందుకే నేను చెప్పాను. నేను చిన్నగా తాగానా లేదా, ఇంకా ఉంది నాకు తాగాల్సిందే. సో ఇంకొంచెం చిన్నగా తాగొచ్చు నువ్వు. నువ్వేంటి ఆ చీజ్ రాయిలాగా అయిపోయింది. లే లే ఇక్కడ పెట్టేసి.
అది వెయిట్ చేస్తే కాస్త సాఫ్ట్గా వస్తుంది.
వావ్ శ్రీ, గ్లాస్ చూపించు, గ్లాస్ చూపించు నాకు. వావ్ శ్రీనిక విన్. ఏ మమ్మీ చూడు ఇంకా ఉంది బౌల్లో, ఇదిగో ఈ బౌల్లో తిన్నాను కదా mummy. Srinika good girl, first win అయింది వాళ్ళ శ్రీనిక. సూపర్. 7:10 అయింది. ఇక మా వారైతే వెళ్ళారు పిల్లల్ని తీసుకొని రావడానికి, నేను వెళ్ళలేదండి. ఆయన నా పక్కన కూర్చొని ఉన్నాడు. అక్క వాళ్ళు వస్తే అక్క వెనకే తిరుగుతూ ఉంటాడు. పాపం వాళ్ళ క్లాసులకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళిన వాడికైతే తోచదనమాట. ఇద్దరం వెయిట్ చేస్తా ఉన్నాము. ఈ మూవీ ఒకటి పెట్టుకున్నామండి, కన్నడ తెలుగు డబ్బింగ్ మూవీ. పెద్దగా ఇంట్రెస్ట్గా లేదులే కానీ ఏదో చూడాలంటే చూస్తున్నాం అనమాట. ఇంక సాటర్డే, రేపు సండే, సో స్కూల్ అయితే లేదు. రేపు కూడా నిదానంగా, ఇవాళ కొంచెం ఎక్కువసేపు పడుకున్నాను కాబట్టి నా కళ్ళు కూడా సెట్ అయిపోయాయండి. లేకపోతే కళ్ళు పీకిపోతున్నట్టుగా అలా ఉంటున్నాయి అనమాట. అందరూ అంటున్నారు కళ్ళు పీకిపోతున్నట్లుగా ఉన్నాయి, నిద్ర చాలట్లేదని. ఇవాళ కూడా కొంచెం ఎక్కువసేపు పడుకుంటే సెట్ అయిపోతాను.
పిల్లల కోసం
అయితే ఇంక ఇప్పుడు డిన్నర్ అయితే ఏం చేయలేదండి. ఇందాక సహస్ర బ్రెడ్ పిజ్జా అలాంటివి ఏవో చేసి తిన్నారనమాట. నేను ఇప్పుడే సీతాఫలం తిందామని తీసాను కానీ ఇక వీటి తిననివ్వట్లేదు. ఆడతా కూర్చున్నా అండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. సౌండ్ తగ్గించండి అమ్మా, అంత సౌండ్. హాయ్ అండి, ఇంకా ఇప్పుడు టైం అయితే డాన్స్ క్లాస్ నుంచి వచ్చారు.
అయితే వీళ్ళు
సారీ, రోజు అది ట్యూషన్ అలవాటు అయిపోయి ట్యూషన్ అని వస్తుంది. వీకెండ్ డాన్స్ క్లాసెస్ కదా, సో డాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చారు. నేను వెళ్ళలేదండి, మా వారే తీసుకొని వచ్చేసారు. ఇంకా అన్నం అయితే కొద్దిగానే ఉంది. ఇక బియ్యపు రవ్వ ఉప్మా చేద్దామని చెప్పేసి మొదలుపెట్టాను. ఇంకా ఆయాన్స్కి అయితే రవ్వ వండేసానండి. బియ్యపు రవ్వ ముందు పొయ్యి మీద వేసేస్తే ఉడుకుతూ ఉంటుంది సన్న మంట మీద. పాపం వాళ్ళకి కూడా ఆకలేస్తుంది, పెందలాడు పడుకోబెట్టేద్దామని చూస్తున్నాను. వీళ్ళు మరి వాళ్ళు సాటర్డే వాళ్ళ నాన్న టీవీ పెట్టుకుని కూర్చుంటారు, ఏదో ఒక మూవీ, వీళ్ళు కూడా కూర్చుంటారు. నేను ఆరేసి పడుకోబెట్టాలన్నమాట.
ఇప్పుడైతే బియ్యపు రవ్వకైతే మొదలు పెట్టేసుకుంటున్నానండి. యాక్చువల్గా ఈ బియ్యపు రవ్వ అయితే అంతకుముందు మనకి ఊళ్ళల్లో తిరగళ్ళు ఉండేవి కదండి, ఆ తిరగలతో చేసుకునే వాళ్ళం అనమాట. అసలు ఇట్లా ప్యాకెట్స్లో అస్సలు ఇట్లా ప్యాకెట్లు అయితే అస్సలు దొరికే కాదండి.
దొరికే కాదు.
తిరగళ్ళు ఉండే చక్కగా బియ్యం అయితే కడిగి ఆరబోసేసి చక్కగా ఉంటాయి కదా తిరగళ్ళు, వాటిలో అయితే తిరిగి అదే తిప్పుతూ ఉండేవాళ్ళం మేము కూడా సరదాగా కూర్చొని ఎంతెంత బియ్యమో తిప్పేవాళ్ళం అండి. ఇప్పుడు చక్కగా ప్యాకెట్లు అయితే దొరుకుతున్నాయి. పోనీ ఇక్కడ ఇంట్లో చేసుకుందామని అంత సీన్ అయితే లేదులేండి. ఆ రాళ్ళు మస్తు బరువు ఉంటాయి, అవి మాకు కూడా లేవులేండి. ఇంకా అమ్మోళ్ళే ఇంట్లో మొన్నటిదాకా అమ్మ వాళ్ళు కూడా 2 years back వరకు కూడా అమ్మ వాళ్ళే తిప్పేసి పంపించేవాళ్ళు అనమాట.
బ్యాక్ వరకు కూడా అమ్మ వాళ్ళే
ఆ తిరగలు తిప్పి ఇంట్లో చేసేసి రవ్వ పంపించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు కూడా రవ్వ ప్యాకెట్స్ దొరుకుతున్నాయండి. లెక్క పెట్టేసుకుంటే సేమ్ కాస్ట్ అయితే అవుతుంది అనమాట. మనం తినే బియ్యము రవ్వ పడితే ఏ కాస్ట్ అవుతుంది, ప్యాకెట్ కూడా దగ్గర దగ్గర అదే కాస్ట్ పడుతుంది. అందరైతే కొనుక్కుంటున్నారు. పైగా చాలా అయితే చాలా బాగుంటుందండి. వీలున్నప్పుడేమో తిప్పుకుంటున్నారు, వీలు లేనప్పుడైతే ప్యాకెట్ అయితే కొనుక్కొస్తున్నారు. నేనైతే నాకు ఇక్కడ కంప్లీట్గా ఒకటే ఒక్క షాప్లో దొరుకుతాయి అనమాట ప్యాకెట్స్. ఇప్పుడు 2 షాపులో దొరుకుతాయి, అంతకుముందు ఒకటే షాప్, ఇప్పుడైతే 2 షాపులో దొరుకుతున్నాయి. సో ఇప్పుడైతే <laughs> బియ్యపు రవ్వ స్టార్ట్ చేస్తానండి.
రెడీ మాట్లాడే
ముందు నూనె అయితే పెట్టేశాను, నూనె అయితే బాగా కాగిపోయిందండి, అందుకనే వంట అయితే ఆపేసుకున్నానండి. ఇదిగో ఇది చూసారా, ఇదేంటంటే గ్యాస్ డైరెక్ట్గా పైకైతే మంట ఎక్కువ అంటదనమాట గిన్నెకి, అందుకని ఇదైతే పెట్టుకుంటాను. సన్న మంట వస్తుంది, మాడకుండా ఉంటాయండి. ఇదైతే మీకు కూడా వీలైతే ఇలాంటిది అయితే కొనుక్కోండి, స్టీల్ షాప్లో అయితే దొరుకుతాయి. ఇంక ఇప్పుడైతే నూనె పెట్టేసుకున్నానండి. నూనె పెట్టేసుకొని ఆవాలు, నూనె బాగా కాగిపోయింది చూసారా, అందుకే మంట ఆపేసాం మాడిపోద్దేమో అని. జీలకర్ర, కొద్దిగా పచ్చిపప్పు, పచ్చిశనగపప్పు అంటారు కొంతమంది, మేమైతే పచ్చిపప్పు అయితే అంటాం. రెండు వాడతాంలేండి వర్డ్స్. ఇట్లా పచ్చిపప్పు అయితే లేదండి, మన దగ్గర సేఫ్ సైడ్ ఉంటుంది కదా కరివేపాకు, ఇదైతే ఇక పిల్లలు వేరకుండా చక్కగా తినేస్తారు.
దగ్గర ఫ్రెష్ కరివేపాకు వేసేస్తున్నాను.
కరివేపాకు ఫుల్ కరివేపాకు అయితే వేస్తుంటే వేరేసి తీసి పడేస్తున్నారండి. అందుకని ఇక నేనైతే ఎట్లా అయితే చేసేస్తున్నాను, చక్కగా తినేస్తున్నారు అనమాట. వేరడానికి అంత సీన్ అయితే ఉండట్లేదు వీళ్ళకి.
జస్ట్ కొద్దిగా అల్లం అండి, వేసానండి.
కరివేపాకు అయితే ఎక్కువ అయితే వేసుకోకూడదు, కొంచెం అల్లం అయితే వేస్తున్నాను. ఇంకా ఈ అల్లంతో పాటు పచ్చిమిర్చి అండి, ఇంతవరకు వేసేసుకుని వేగనివ్వాలి.
ఉప్మా అయితే నేను ఈ కప్తో చేసుకుంటున్నాను అండి. రైస్ కుక్కర్లో అయితే
అదే రైస్ కుక్కర్లో కప్పు ఉంటుంది కదా, ఈ కప్పు మాకు 1.5 కప్ అయితే సరిపోతుంది. సో 1.5 కప్కి 1కి 2 లెక్క 3 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఒక కప్పుకి 2 నీళ్ళు లెక్క పోస్తున్నాను, అంతకంటే ఎక్కువ పోసుకోవాకండి, మళ్ళీ ముద్దలాగా వస్తుంది, బాగోదన్నమాట. సో 1కి 2 లెక్క అయితే నీళ్ళు పోసేసుకుంటున్నాను. సో నేను 1.5 కప్పు చేస్తున్నాను కాబట్టి 3 కప్స్ అయితే వాటర్ పోస్తాను.
కరివేపాకు చూసి భయపడకండి, చిన్న చిన్న పీసెస్ కదా అలాగ అనిపిస్తున్నాయండి. మెయిన్ దీని పర్పస్ ఏంటంటే పిల్లలు చక్కగా కరివేపాకు అనేది వేరకుండా తినేస్తారు. మీరు కూడా మీకైతే పాసిబుల్ ఉంటే మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి.
దీంట్లోకి పెసరపప్పు
పప్పు అయితే వేసుకుంటానండి. పెసరపప్పు వేస్తే బాగుంటుంది. అయాన్ష్, నో అయాన్ష్, ఇదిగోండి పెసరపప్పు ఒక 10 నిమిషాల ముందు నానేసుకున్న సరిపోతుందిలేండి. చక్కగా కడిగేసేసుకొని ఇప్పుడు వాటర్ పోసాం కదా, వాటర్ పోయగానే వెంటనే జస్ట్ అలా కడిగేసేసుకొని ఈ పెసరపప్పు కొంచెం ముద్దతనం వస్తుంది పిల్లలు, అంటే మరీ పొడి పొడిగా లేకుండా పిల్లలకి కదండి మెయిన్గా నేను చేస్తుంది, బలానికి బలం అనమాట. అందుకని నేనైతే పెసరపప్పు ప్రిఫర్ చేస్తాను. కొంతమంది అయితే పెసరపప్పు కూడా వెయ్యరండి. ఒకసారి మీరైతే ట్రై చేయండి, పెసరపప్పు వేసి చూడండి, చాలా బాగుంటుంది.
సరిపడా
ఉప్పు అయితే వేసుకుంటున్నాను. చక్కగా ఒకసారి కలిపేసుకోండి.
నేనైతే
ఇక జస్ట్ అంటే ఈ వాటర్ టేస్ట్ అయితే చూసుకున్నాను అండి. ఉప్పు అయితే సరిపోయింది నాకు. మళ్ళీ రవ్వ వేసిన తర్వాత టేస్ట్ చూడాలంటే నాకు అర్థం కాదనమాట. పైగా మనం అంత పర్ఫెక్ట్ కూడా కాదనమాట. ఒకసారి వేసేస్తే ఉప్పు సరిపోతుందిలే అని నేనైతే కాన్ఫిడెంట్గా వేయనులేండి. వేసి మళ్ళీ టేస్ట్ చూసుకొని చాలపోతే మళ్ళీ వేసుకుంటాను. అందుకనే సో ఇంక ఇప్పుడు చక్కగా వాటర్ అయితే ఉడుకుతున్నాయి చూసారు కదా.
ఒకసారి తక్కువ అయితే వేసుకుంటాను.
ఇప్పుడైతే నేను దీంట్లోకి బొంబాయి రవ్వ, సారీ అండి ఇప్పుడు బొంబాయి చడిగిపోయింది, బొంబాయి రవ్వ అని నాకు గబక్కన అదే వస్తుంది. బియ్యపు రవ్వ అయితే పోసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పోసాను, ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే పోసేసానండి.
నెక్స్ట్
ఇది బొంబాయి రవ్వలాగా ముద్దగట్టదులేండి. అంటే బొంబాయి రవ్వ అయితే మనం తిప్పుతూ పోసుకుంటాం కదా, దీనికి ఏం అవసరం లేదు, టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదులేండి. ఇది మ్యాక్సిమం చాలామందికి తెలుసులేండి ఈ రవ్వ. కొంతమంది అంటే మరి వాళ్ళు అలా చేసుకుంటారేమో, ముద్దలాగా చేసేసుకుంటున్నారు. అంటే గోధుమ రవ్వ ముద్దగా చేసుకుంటారు చూసారా, నీళ్లు పట్టేసేసి అట్లా ముద్దగా చేసుకొని పొడద్దుకొని తింటారు అనమాట.
అయితే ఇది
సన్నగా ఉడుకుతూ ఉంటుందండి. ఇంకా నేనైతే మూత పెట్టేస్తాను. ఇది ఉడుకుతూ ఉంటుంది, నెక్స్ట్ రవ్వ ఉడుకుతూ ఉంటుందండి.
నేనైతే
నేనైతే ఇంకా మా వారికి సాలడ్ అది స్టార్ట్ చేస్తాను. ఇంకా అయాన్ష్కి అన్నం కూడా పెట్టాలి నేను.
జీడిపప్పు నాన్న.
నో, జీడిపప్పు ఉప్మా కాదు, బియ్యపు రవ్వ ఉప్మా. జీడిపప్పు ఉప్మా కాదే బంగారి.
బాదం పప్పు నాన్న.
మీరు ఎవరైనా బాదం పప్పుతో ఉప్మా చేస్తారా చెప్పండి మా అమ్మాయికి. అడుగుదాం మళ్ళీ, అడుగు చేస్తారా మీరు అడుగు అడుగు.
పెట్టాలా
మీరు బాదం పప్పు
మీరు బాదం పప్పు ఉప్మా
ఉప్మా చేస్తారా?
చేస్తారా?
చేస్తే మా మమ్మీకి చెప్పండి.
చేస్తే మా మమ్మీకి చెప్పండి.
ఇది బాదం పప్పు ఇచ్చిందండి, సాగుంటుంది. బాదం పప్పు బాదం పప్పు అంటది అనమాట. నానబెడితే వలిచి అందరికి ఇవ్వమ్మా అని పొట్టు తీసి ఇమ్మనిస్తే కూర్చొని తింటది అనమాట. డ్రై ఫ్రూట్స్ మాత్రం నాకు భయం లేదండి. మిగతా అన్ని అంత తినపోయినా డ్రై ఫ్రూట్స్తో విషయంలో మాత్రం విసిగిచ్చదు. ఇప్పుడు కూడా ఇచ్చానండి వలిచి అందరికి ఇవ్వమ్మా అంటే కూర్చొని తినేసారు, నాకైతే ఇవ్వలేదనమాట. ఆ టీవీ చూస్తే ఆ టీవీ మాలకలబడి
అమ్మ
సో వీళ్ళకి ఇది నీకు ఆవకాయ అన్నం కలుపుతాను కదా, ఆవకాయ ఉప్మా, ఆ ఉప్మా వీళ్ళకి అలా చెప్పాలండి. దాంట్లో ఆవకాయ కలిపి పెడతాను అనమాట, బాగా ఇష్టంగా తింటారు. సో ఇంకా <laughs> అదైతే ఉడుకుతుంది రవ్వ. ఇంకెందుకు కూర్చొని బెంగళూరు వంకాయ అయితే కట్ చేసుకుంటున్నా అండి.
వైట్ ఉప్మానా?
వైట్ ఉప్మా.
పప్పు తప్పేనా? పప్పు తప్ప ఏం లేదా?
పప్పుతో పప్పు గోట. ఈ బెంగళూరు వంకాయ కట్ చేయాలంటే ఎమ్మ బోరింగ్. అది మా అమ్మ చూపిస్తుంది చూసారా బెంగళూరు వంకాయ. దాంట్లో ఒకటి చూపిస్తాను బెంగళూరు వంకాయ వెజిటేబుల్ బాస్కెట్
బెంగళూరు వంకాయ.
గ్రీన్ కలర్ చూసావా, తీసుకుని. యా, ఇదండి బెంగళూరు వంకాయ అంటారు ఇక్కడ దీన్ని, బెంగళూరు వంకాయ అంటాం మేము దీన్ని. దీని పేరే అదనమాట, చౌచౌ అని కూడా అంటారు దీన్ని. సో ఇదనమాట సలాడ్కి. అంటే సలాడ్ అంటే చెప్పాను కదా, 70-80% మాత్రమే ఉడకనిస్తాను, అలా చేస్తాను అనమాట. ఇది కాకపోతే కొంచెం కట్ చేస్తుంది, జిడ్డుగా అనిపిస్తుంది అనమాట.
కూర్చొని కట్ చేస్తున్నాను అనమాట చూడండి మీరే.
నుంచొని కట్ చేయాలంటే చికాగ్గా ఉంది, అందుకని కట్ చేశాను. కట్ చేసి ఏంటంటే ముందు పొట్టు తీసేసి వాటర్లో వేసుకుంటాను. లేదు నాన్న చేది ఇట్లా వాటర్లో వేసుకుంటే కొంచెం జిడ్డు పోతుంది అనమాట. అప్పుడు మీడియం సైజు కూడా కాదులేండి, కొంచెం చిన్న సైజు కట్ చేసుకొని తాలింపులో వేస్తానమాట, అంతే.
ఉన్నారు మా హస్బెండ్.
ఇంకా అందుకని నేనకైతే ఈ సలాడ్ చేస్తున్నా. మాకైతే ఉప్మా చేసేస్తున్నా. నాకైతే ఏం తినబుద్ధి కావట్లేదు. ఇంత రాగి జావ తాగాను కదా, సరిపోయింది నాకైతే. తింటే తింటాను, లేకపోతే అయితే లేదంటే రేపు పొద్దునైనా ఉంటుంది, తిన చక్కగా. మార్నింగ్ లేవగానే ఆవకాయ కానీ ఏమైనా కలుపుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు కూడా వీళ్ళకి ఆవకాయ పొడి వేసి కలిపి పెడతాను, ఎంత ఇష్టమో వీళ్ళకి. సో మీకైతే చూపించాను కదా ప్రాసెస్, అంటే తెలిసిన వాళ్ళకైతే కాదులేండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఇలా చేసేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వాటర్ అయితే 1కి 2 మాత్రమే పోసుకోండి, ఎక్కువైతే పోయకండి, బాగోదు, ముద్దలాగా వస్తుంది అనమాట.
శ్రీనిక హెల్ప్ చేస్తుంది.
గుడ్ గర్ల్ అండి. అంటే చిన్న చిన్న పనులు అయితే ఇట్లా చేపిస్తూ ఉంటే వాళ్ళకి బోరు కొట్టదు, అల్లరి అక్కడ ఇద్దరు పక్కన కూర్చుని అరుచుకుంటా ఉన్నారన్నమాట, అందుకని పిలిచాను, ఇక్కడికైతే వచ్చేసింది. నాకైతే హెల్ప్ చేస్తుంది. ఇట్లా వాటర్లో కడిగేస్తే జిడ్డు పోతుంది. దానికి కూడా అర్థమైపోయింది, నేను క్లీన్ చేస్తున్నా చూస్తుంటుంది అనమాట. కడుగుతుంటే చక్కగా కడుగుతుంది చూసారా. గుడ్ గర్ల్ శ్రీనిక పాప.
ఫైనల్గా చక్కగా బొంబాయి రవ్వ ఉప్మా ఇచ్చి ఇదిగోండి ఫైనల్గా చక్కగా బియ్యపు రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయిందనమాట. మీరు కారం తినేవాళ్ళనుకుంటే ఇంకొంచెం 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పెసరపప్పు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి, బలం అండి, పిల్లలకు కూడా పెట్టినా మనం తిన్నా కూడా బలం అనమాట. అందుకని నేనైతే పెసరపప్పు కూడా కొంచెం ఎక్కువ వేయకండి బాబాయ్, మళ్ళీ బాగోదనమాట, కొద్దిగానే వేసుకోవాలి. చక్క పొడి పొడిగా ఉంది కదా. ఇంకా మంట ఆపేస్తాను. మంట ఆపేసి ఒక 5 నిమిషాలు అయితే ఇంకా ఉన్న ఏదన్నా కొంచెం తడిగా ఉన్నా కూడా అది కూడా పోతుందన్నమాట. అయిపోయింది, రెడీ అయిపోయిందండి.
ఇవాళ వాయిస్ ఓవర్ ఎక్కువగా ఇవ్వకుండా మీ అందరితో సరదాగా మాట్లాడుతూ వంట అయితే చేసేసానండి. నాకు కూడా చాలా బాగా అనిపించింది. అలాగే ఇలా వాయిస్ డైరెక్ట్గా ఇస్తుంటే ఎడిటింగ్ వర్క్ కూడా తగ్గుతుందనమాట. పైగా నాకు చాలా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇక ముందైతే ట్రై చేస్తాను కుదురుతుందో లేదో, ఎందుకంటే పిల్లలు కదా గొడవ చేస్తూ ఉంటారని వాయిస్ ఓవర్ అయితే ఇస్తానండి నేను. వాళ్ళైతే ఎక్కువగా మీతో మాట్లాడుతూ అయితే వీడియో షూట్ చేశాను కదా, నా వీడియో అయితే మీకు నచ్చే ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.